Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఏడో తారీఖు ఆగస్ట్ నెల మదనపల్లి టమోటా మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము. మదనపల్లి టమోటా మార్కెట్కి అయితే టమోటా దిగుమతి తక్కువనే రావడం జరిగింది. ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము ముప్పై కేజీల బాక్సు ప్రారంభ కాయల విషయానికి వస్తే ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు ముప్పై కేజీల బాక్సు వెయ్యి రూపాయల నుంచి ప్రారంభమై పదహారు వందల రూపాయల వరకు అయితే ప్రారంభ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే యావరేజ్ కాయలు పదహారు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వేలు రెండు వేల రెండు వందల రూపాయల వరకు అయితే సెకండ్ గ్రేడ్ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టాప్ ధర విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ ధర రెండు వేల రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వేల ఐదు వందలు రెండు వేల ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ధర అయితే పలకటం జరిగింది. Two thousand two hundred rupees to two thousand six hundred fifty rupees top price. ఇంకా చాలా మండీలు వేలంపాటలు జరగాల్సి ఉంది. వేలంపాటలు అన్నీ పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో పూర్తి సమాచారం తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.